ఇవన్నీ కూడా ఎట్లా చేస్తారంటే వీళ్ళు ఇన్ని రకాల వ్యవహారాలకు సంబంధించి మాట్లాడేటోళ్ళు వీళ్ళు కూడా మా మీద మాట్లాడితే ఎట్లా? అందుకే మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలకు చెప్తాను, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మేము ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చుకుంటూనే వాళ్ళు అడుగుతా ఉన్నారు, ముందు తెలియదా ఆర్థిక పరిస్థితి అని. ఆర్థిక పరిస్థితిపై అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వం శ్వేతపత్రం అడిగింది ప్రతిపక్షంలో. ఆనాడున్న కేసీఆర్ గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో ఉన్న పార్టీని తప్పకుండా శ్వేతపత్రాలు అడిగితే ఎన్నడూ ఆర్థిక పరిస్థితి చెప్పలే, దుర్వినియోగమైంది, సరి అయినటువంటి ఆర్థిక క్రమశిక్షణ లేక అట్టహాసాలకు పోయినరు, పైన పటారం లోన లొటారం అని అనేక సందర్భాల్లో చెప్పినాము. ఇవాళ వచ్చి సూచనప్పటికి ఉన్నటువంటి వాస్తవాన్ని వెంటనే శాసనసభ వేదిక తెలంగాణ ప్రజలకు చెప్పినాము. ఇది గ్రామ గ్రామాన తెలుసు. అయినప్పటికీ ఏ పని కూడా ఆగకుండా ఉండాలని అన్ని రకాల కార్యక్రమాలు చేస్తుంది మా ప్రభుత్వము. దీనిపైన కూడా ఇద్దరు కలిసి మూకుమ్మడి దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికైనప్పటి నుంచి ప్రభుత్వాన్ని కూలగొడతామని, ప్రభుత్వం ఎట్లా నడుస్తుందని రాజకీయపరమైన విమర్శలు చేస్తూ నేను అడుగుతాను, మీకు చేతనైతే మీరు ఇచ్చిన హామీల గురించి ఒకసారి సమీక్ష చేసుకోండి, మేము చర్చకు సిద్ధం. ఇన్ని రకాల కార్యక్రమాలు జరిగితే ప్రశంసించాల్సింది పోయి ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి, బదనాం చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రజలారా అర్థం చేసుకోండి తెలంగాణ ప్రభుత్వం యొక్క పనితీరును. రేపు ఇండ్ల ఈ ప్రక్రియ ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా సెలక్షన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. గల్ఫ్ బాధితులకు చనిపోతే మొట్టమొదటిసారి పాలసీ చేసి చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం.
Incoming call from Raju Painter identified by
ఇన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటే ఇలా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో అందుకే మేము ఒకటే ఒక మాట చెప్తా ఉన్నాం, నుంచి పక్షపాత ప్రభుత్వమే. ఇలా రైతులకు పన్నెండు వేలు ఇవ్వడం బీజేపీ పార్టీకి ఇష్టం లేదా,
Incoming call from Raju Painter identified by Truecaller.
BJP పార్టీకి ఇష్టం లేదా అని అడుగుతా ఉన్నాం. మేము మాట తప్పినామా మాట తప్పలేదా ప్రజలు నిర్ణయిస్తారు. మేమేం నియమ నిబంధనలు పరిమితులు పెడుతున్నాం అంటే వీళ్ళు ఒకవేళ అంటారు మీరు వాళ్ళు అవమానపడతారు. గుట్టలకు ఇవ్వని అడుగుతుందా టీఆర్ఎస్ పార్టీ? ప్రజల ముందు ఉంచండి మీ అభిప్రాయం ఏందో. భూమి వ్యవసాయ యోగ్యంగా అనేటువంటి గుట్టలు, రోడ్లు, చెరువులు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన నాలా కన్వర్షన్ అయిన వాటికి మేము ఇవ్వమన్నాం తప్ప వ్యవసాయం చేసినా చేయకపోయినా వ్యవసాయ యోగ్యమైన దయచేసి ఇక్కడ ప్రయత్నం దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు. ఇలా పంటలు రకరకాల హార్టికల్చర్ పంటలు కావచ్చు, కాటన్ కావచ్చు, పసుపు కావచ్చు, షుగర్ కేన్ కావచ్చు, రకరకాల పంటలు సీజన్ వైజ్ ఏమైనా ఉండొచ్చు. వాటన్నింటినీ మేము ఎక్కడ కూడా క్రైటీరియా డిస్కషన్ లేకుండా సింగిల్ లైన్ వ్యవసాయ యోగ్యమైన ప్రతి భూమికి పన్నెండు వేల రూపాయల సంవత్సరాల క్రితం చెప్పిన తర్వాత ఒకటే ఒక ఎగ్జెంప్షన్, గుట్టలు, చెరువులు, రోడ్లు, నాలా కన్వర్షన్ అని కూడా ఏమని అడుగుతుందా T R S party, B J P party? Yes, we will reach one but one day seven thousand five hundred. మాకు అంతకంటే ఎక్కువ కూడా ఇవ్వాలని ఉన్నది రైతులకు. మేము సన్న వడ్లకు పైసలు ఇస్తా ఉన్నాం. రైతు రుణమాఫీ చేసిన దమ్ముతోటి ఆనాడు కూడా రెండు వేల ఐదులో యూపీఏ ప్రభుత్వంలో డెబ్బై రెండు వేల కోట్లు చేసినాం మేము. మన్మోహన్ సింగ్ గారు మన దేశమంతా జ్ఞాపకం చేసుకుంటుంది. నరేంద్ర మోడీ డ్రెస్సింగ్ అపీరెన్స్ తప్ప బేసిక్ పబ్లిక్ ఇష్యూస్ మీద ఏం డిసిషన్ తీసుకున్నారు అడుగుతారు. ఇలా తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ప్రయోజనం ఏందని బహిరంగంగా అడుగుతాం. తీసుకుపోతాం. ఇప్పుడు ఇట్లా ఏం తీసుకుపోయినావో, ఆనాడు యూపీఏ ఉన్నప్పుడు ఎనభై ఒక్క కోట్ల రేషన్ ఇస్తే ఒక రేషన్ కోట అలొకేషన్ పెంచలేదు ఇప్పటివరకు. సపోజ్ మన రాష్ట్రంలో ఎంత రేషన్ ఇస్తున్నారు అనుకో, మారుతున్న కాలానికి అనుగుణంగా పెరగాలి కదా. ఏమీ ఏ కార్యక్రమం కూడా జరుగుతున్నటువంటి సందర్భం లేదు. వీళ్ళు పాలిస్తున్న దేశాలు రాష్ట్రాలు చాలా ఉన్నాయి. ఏమైనా సన్నవాళ్ళకి పైసలు ఇస్తారా? రుణమాఫీ చేసిర్రా? ఉపాధి లేని పైసలు ఇస్తారా? వాడి గురించి మాట్లాడు. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు అవి మాట్లాడకుండా విమర్శలు చేసే పరిస్థితి, రకరకాలుగా అవగాహన లేకుండా మాట్లాడే పరిస్థితి మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో మంచిని మంచి, రైతులకు మంచి చేసే ప్రయత్నం చేయండి, మీరు కూడా చేతనైతే అని కోరుతాం.